Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ అమ్మవారికి నైవేద్యంగా కానీ లేదంటే మార్నింగ్ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మన సాంప్రదాయమైన రెసిపీ కట్టె పొంగలి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకుందాము. గ్లాస్ కానీ గిన్నె కానీ మన ఇంట్లో ఉన్న ఏదైనా మెజరింగ్ కప్తో కానీ ఒక గ్లాసు బియ్యాన్ని వేసుకొని ఒక హాఫ్ కప్పు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు పెట్టి వాష్ చేసుకుందాం. అన్నట్లు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. సో వీడియో లైక్ చేసి మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి పెట్టండి, కనీసం హార్ట్ సింబల్ అన్నా ఇవ్వండి. ఇప్పుడు ఇలా 2 సార్లు వాటర్ పంపేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులోకి నేను కనీసం ఒక అరగంట అయినా నానబెట్టండి. లేదు అంత టైం లేదంటే ఎప్పటినైనా స్టవ్ మీద పెట్టుకోవచ్చు. ఒక 10 మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకొని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానిద్దాము. ఈలోపు అది ఉడికేలోపు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఇందులోకి నెయ్యి అయితేనే బాగుంటుందండి. నెయ్యి వేసుకున్నాక పచ్చెనపప్పు 1 టీ స్పూను, ఆవాలు 1 టీ స్పూను, జీలకర్ర 1 టీ స్పూను, మినపప్పు 1 టీ స్పూన్ వేసుకొని అలాగనే ఇందులోకి పచ్చిమిర్చి 2 చాలా సన్నగా కట్ చేసి వేసుకుందాము. అల్లం ముక్కలు కూడా 1 టీ స్పూను, జీడిపప్పు ముక్కలు 1 టీ స్పూన్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఈవెన్గా వేగేదాకా ఫ్రై చేసుకుందాము. సో ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువని, మనం రైస్ ఉడికిచ్చేటప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేసాం కదా, సో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఎక్కడ మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకొని మీ దగ్గర ఉంటే 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకొని బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూను మిరియాలు బాగా క్రష్ చేసాం కదా, ఆ పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఘాటు కోసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కుక్కర్ మీద విజిల్ తీసేసి ఆవిరిపోయినాక విజిల్ తీసేసి ఇప్పుడు చూడండి, ఇంత ఈ టైంలో మనకి ఇట్లా ఉండాలండి కట్టె పొంగలి, ఇలా మెత్తగా ఉండాలి. కొంతమంది గట్టిగా తింటే ఇష్టపడతారు, కానీ ఇలా ఉంటే చల్లారిపోయినా కూడా గట్టి పడకుండా ఇలానే ఉంటుంది. చాలామంది ఇలానే చేస్తారండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసేసుకొని బాగా కలిపేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగలి రెడీ అయిపోయింది. దీన్ని అమ్మవారికి నైవేద్యంగా కానీ లేదా బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాంప్రదాయమైన కట్టె పొంగలి రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మీకు నచ్చిన ఏదో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like and share, subscribe.